అందరికీ మనమండి మనం అనుకున్న టైంకి రీచ్ అయ్యాం కాబట్టి మిగిలిన వారికి అవకాశాలు ఇవ్వలేకపోతున్నాం వేరే ఫార్ములు వచ్చేటప్పుడు ఈ మిగిలిన వారికి నేను అవకాశం ఇచ్చే అవకాశం కనిపిస్తాం కాబట్టి అని గమనించాలి రెండవది ఏంటంటే చాలామంది సభ్యులు మాట్లాడారు ముందుగా ఈ పదహార ఆంధ్రప్రదేశ్ శాసనసభకు సభాపతిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బీజేపీ శాసనసభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి గతంలో ఈ శాసనసభలో మనం చూసాం అంటే నేను ఎనభై మూడు నుంచి కూడా శాసనసభలో ఉన్నాను ఉమ్మడి రా ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలామంది శాసనసభ్యులు శాసనసభలో సభాపతిగా పనిచేసిన తీరు చూసాం చాలామంది పెద్దలు పనిచేశారు ఇందాక అచ్చినాయుడు గారు మాట్లాడుతూ కూడా కొన్ని విషయాలు చెప్పారు తంగి సత్యనారాయణ గారు కానీ భారత గారు కానీ కేనవల్ రామకృష్ణ గారు కానీ నారాయణరావు గారు జీ నారాయణరావు గారు నారాయణరావు గారు ఎమ్మెల్యే వారు కానీ తర్వాత కోడల శివప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ కూడా సభాపతులుగా పనిచేశారు మీ అందరికీ తెలుసు విలువలతో కూడినటువంటి కార్యక్రమాలు పాల్గొన్నారు సభను సక్రమంగా నడిపించారు ఉంటాయి కొంతమంది చిన్న పొరపాటు జరుగుతూ ఉంటాయి కానీ నా ఉద్దేశం అంటే ఈ సభ అన్నది చాలా గౌరవమైన సభ నేను ట్వంటీ ఫార్టీ టూ ఇయర్స్ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా తెలుసు అందరూ ఇప్పుడే మాట్లాడారు అయితే ఈ స్థానం అన్నది చాలా పవిత్రమైన స్థానం నేను అందరినీ కోరిదంటే ఇక్కడ చూశాను నేను రాత్రి అన్ని ఎప్పుడు చూస్తే మొత్తం ఇరవై రెండు ఇరవై రెండు మంది మహిళా ఎమ్మెల్యేలు వచ్చారు ఈ సభ నిజంగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని అభివృద్ధి చాలా ఇంతమంది మహిళలకు అవకాశం మహిళ కోసం ఎన్నో ఉంటాం రాజకీయంగా కానీ వాళ్ళకి ఆ స్థానం కల్పించడంలో ప్రముఖ పాత్ర వహించిన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ వాళ్ళకి దాని వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది అంతే మహిళలు అలాగే ముప్పై మూడు శాతం పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఈ సభలో ఉన్నారు ఇది చాలా మంచి పరిణామం ముప్పై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఈ సభలో అలాగే ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు శాతం లెస్ దెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నవారు ఉన్నారు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉన్నారు అంటే ఇంటి పిచ్చి యంగ్ బ్లడ్ కదా ఇటువంటి సంపద ఈ సభలో ఉంది బికాస్ ఆఫ్ నాయకత్వాలు సహ సహకారంతో మరి దీన్ని ఉపయోగించుకొని మన సభని స్వభావుగా ఎప్పుడూ జరిగిన విధంగా ఉంచిదట్టే ఎందుకు అన్నానంట మాట గత ఐదు సంవత్సరాలు పరిపాలన చూసాం మనం తపది కానీ మాట్లాడచ్చు తెలియదు కానీ రాష్ట్రం నష్టపోయింది ప్రజలు నష్టపోయారు ఇవాళ అందరూ ఏమనుకుంటున్నారు కొంతమంది అంటే మీకు పదవి వచ్చింది అనుకుంటున్నారు ప్రజలు మీకు పదవి ఇచ్చారనుకుంటున్నారు నా దృష్టిలో ఇచ్చిన పదవి కాదు బాధ్యత ఈ టర్మ్లో మనకి ఇచ్చింది పదవి కాదు ఒక బాధ్యత ఇచ్చారు మన భుజకం దాబ్బులు బాధ్యత పెట్టారు ఒక నమ్మకంతో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి ముందుకు వచ్చారు ఈ రాష్ట్రాన్ని న్యాయం జరుగుతుంది చంద్రబాబు గారు సమర్థవంతంగా పరిపాలన చేసే శక్తి ఉంది అని ఒక నమ్మకం నేను ఇన్టీ రామారావు గారితో పనిచేశా ఎనభై మూడులో అది ఒక తుఫాను కానీ సీట్లు వచ్చాయి కానీ ఇంత మెజార్టీలు రాలే రోజులోసారి గమనించండి ఒకసారి మీరు సీట్లు వచ్చాయి ఇంత మెజార్టీలు రాలే ఏంటంటే ఒక ఎమ్మెల్యేకి మా ఎంపీకి వచ్చిన మెజార్టీలు వచ్చాయి మనం చూసారు మీరు దాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం అలాగే ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఎనభై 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 ఎనిమిది మంది ఉన్నారు మన హౌస్లో ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే నీకు అవకాశాలు ఇస్తా ఇంత అంటే మీరు కూడా మాట్లాడాలి మీ తాలూకు వాయిస్ వినిపించాలి మీ అందరినీ నేను కోరిది ఏంటంటే ఈ హౌస్లో అంటే హౌస్ కోసం కాదు నా కోసం కాదు మీకోసం కాదు ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడారు అంతే ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ కూడా మగ మాటలు లేకుండా నీకు అవకాశాలు ఇస్తా అవసరమైతే అవసరం రెండు మూడు రోజులు పొడిగిస్తాం సభానాయకులు మాట్లాడి తప్పేలే చర్చి జరగాల మీ నియోజకవర్గంలో మీరు కావాల్సినటువంటి కార్యక్రమం ప్రజలు అందరు కోరుకుంటారు కార్యక్రమం అడుగుతున్నారు మమ్మల్ని ఆ కార్యక్రమాలని స్పష్టంగా సభ ద్వారా మంత్రులు ఉంటారు మంత్రులకి అధికారులు ఉంటారు అధికారులకి వారితో పాటు ప్రజలకు కూడా మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు మా సమస్య కోసం చెప్పి ఒక ఆలోచన ఇచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను అలాగే మా చంద్రబాబు నాయుడు గారు చూశాను నేను రాత్రి చూసి చాలా ఆశ్చర్యపోయాను నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారు సాధారణంగా మంత్రులు ఏం చేశారంటే అనుభవం చూస్తారు ఎన్ని చూస్తారు కదా సాధారణంగా కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు ఈ విధంగా ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా మన ధన్యవాదాలు చెప్పి వారు ఏ ఆలోచనతో ఇచ్చారో దాన్ని సబువాగుగా జరిపించడం కోసం మనందరూ కూడా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం అదే కాకుండా ఈ వేల మీరు చూశారు ఇందా చెప్పాను నందమూరి తారక గారి ఆశీస్సుతో నేను రాజకీయాలకు వచ్చాను మీ అందరికీ తెలుసు గత నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా పాట ఉండొచ్చు గెలిపి ఉండవచ్చు ప్రజా జీవితంలో గడిపా నాకు జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అందుకే అప్పుడప్పుడు చెప్తుంటాను నేను బతిక ఉన్నంత కాలం కూడా తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చచ్చిపోవాలనుకుంటా కదా తప్పించి ఏ రాల్స్ మాకు అందుకే నాకు జీవితం ఇచ్చింది ఆ మాట అంటే కొంతమంది ఆ మాట ఎందుకంటే ఉంటారు సరే ఏ పదవులో ఉండవచ్చు నేను ఏ కుర్చీలోనూ కూర్చోవచ్చు నాకు జీవితాన్ని ఇచ్చిన వాడిని మర్చిపోతాను అదే నా భావన అదే విధంగా మనందరూ పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ అలాగే మీరందరూ కూడా నేను కోరిది ఏంటంటే మీరు కొన్ని కార్యక్రమాలు ఇస్తారు ప్రజలు మీకు ఆ కార్యక్రమాలని హౌస్లో ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలా ఇది హౌస్లోకి కూర్చొని కూర్చున్నాం వెళ్ళిపోయాం అది కాదు ముఖ్యం ప్రతి కార్యక్రమానికి కూడా పద్ధతి ఉంది మీ దగ్గర రూల్స్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ మన పక్క మన ఇక్కడే అసెంబ్లీలో లైబ్రరీ కూడా ఉంది నేను నా అనుభవం చెప్తున్నాను ఈవేళ మేము ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఎనభై ఐదు మూడులో కానీ ఎనభై ఐదులో కానీ నేను మంత్రి అయినప్పుడు ఒక క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ ఎలా వెయ్యాలో నేర్చుకోవాలి ముందు ఏ ఫార్మ్లో వెళ్ళాలా సభలో మాట్లాడినప్పుడు మంత్రి ఉంటారు మంత్రితో పాటు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆఫీసర్లు ఉంటారు మీరు మాట్లాడింది మీ సమస్యని ప్రజెంటేషన్ చేసే విధానాన్ని నేర్చుకోవాలి ఒక కావలిస్తే చంద్రబాబు నాయుడు పెద్దలతో మాట్లాడి మీకు ట్రైనింగ్ కాంప్స్ పెడతాం ఇంతకుముందు హైదరాబాద్లో ఒక గారి టైంలో సార్ మీకు లేదు కానీ ఒక నాలుగైదు రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారు ఎన్టీ రామారావు గారు అయితే అక్కడ గండిపేటలో తొమ్మిది రోజులు ట్రైనింగ్ ఇచ్చారు మాకు తొమ్మిది రోజులు అక్కడే ఉన్నాం ఏ సమస్యని ఎలా ఎలా ప్రజెంటేషన్ చేయాలా కొచ్చిన అవర్లో ఏ సమస్యని ఏం చేయాలా త్రీ నాట్ ఫోర్లో ఏటి ఇవ్వాలా కాళ్ళ టెన్షన్లో ఏటి ఇవ్వాలా బడ్జెట్ స్పీచ్ ఎలా మాట్లాడాలా ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మనం ఏ సిగ్గుబడవసరం లేదు ప్రజా సమస్య నేర్చుకో నేర్చుకోవడం తప్పు లేదు అంచేది మీ అందరినీ కోరిది ఏంటంటే మీరు తప్పనిసరిగా ట్రైన్ తీసుకొని సీనియర్స్ కూడా ఉన్నారు సీనియర్స్తో కూడా మాట్లాడి మీ ప్రెజెంటేషన్ బాగా చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ నియోజకవర్గ భవిష్యత్తుని కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది ఇంత మిమ్మల్ని టీవీలో సభలో మనమే ఉన్నాం మనం చూడడానికి కొన్ని లక్షల మంది కూర్చున్నారు బయటని ప్రతిరోజు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళ ఆశలను అడగాస చేయడానికి వీలు లేదు మనం ఈ ఐదు రోజులు మనకి పండగ కాదు బాధ్యత ఐదు అయిస్తాం సార్ మనందరూ కష్టపడి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను చాలా ఉన్నాయి బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మనకి అది బడ్జెట్ పెడతారు కదా బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మీకు ఇంట్రెస్ట్ అవ్వ డిమాండ్స్ మీరు మాట్లాడండి ట్రైనింగ్ అవ్వండి కావలసే మా మా ఈ సభాపతి కార్యాలయంలో కొంతమంది ఉంటారు ఆఫీసర్లు ఉంటారు వాళ్ళ కొంచెం నేర్చుకుందాం ట్రైనింగ్ ఇద్దాం అన్నీ చేసి మన కార్యక్రమం యుద్ధంతో చేయవలసి అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను అలాగే మీ అందరినీ కోరింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు ఉమ్మడిగా మనం వెళ్తున్నాం మనమే చాలా బాధిస్తుందని ఇందకేపను ఆ సమస్యలు ఏ విధంగా చర్చ చెప్పారు రుచి చౌదరి గారు పెద్దలు ఉన్నారు చాలామంది అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు గతంలో మంత్రులు చేసినట్టు వ్యక్తులు ఉన్నారు చంద్రబాబు నాయుడికి అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు ఈ అందరిని కలిసి మన బాధ్యత నా ఉద్దేశం ఒకటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను స్పీకర్ తక్కువ మాట్లాడాలా సభ్యులు ఎక్కువగా మాట్లాడాలా ఆ అవకాశం నేను కల్పిస్తాను నాది బాధ్యత కానీ మీరు కూడా ట్రై చేయండి సభ్యుల మీద మాట్లాడండి ఈ సభకు గౌరవం తీసుకోండి ఈ పదహారో శాసనసభకు ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా గౌరవం వచ్చేలాగా మీ అందరూ కూడా సహకరించ అందించాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ అలాగే ముందే చెప్పాను తక్కువ మాట్లాడితే మంచిదని స్వీకర్ అది ఈ మా నాలుగు మాటలు మీకు చెప్పి రేపు సభలో మీరు అక్కడ అందరూ కూడా సహకరించండి అందరికీ ఇద్దాం ఒకేసారి టైం లేదు ఇవాళ టైం లేదు కాబట్టి ఇవ్వలేకపోయినా కానీ తప్పనిసరిగా అందరికీ సమయం ఇచ్చి మీ తాలూకు మాటలను రికార్డు కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి మన రాష్ట్రాన్ని కాపాడడం కోసం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మన అందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి మనం మన మనవి చేస్తూ మరి మొన్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మనకి ఉన్నతమైన బాధ్యత చెప్పారు కాబట్టి ఈ సభాముఖంగా మీ ద్వారా మనందరం కలిసి మనకు ఓట్లు వేసి గెలిపించి ఈ అవకాశం కల్పించే ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ